కొత్తగా పెళ్ళైనవారికి సంవత్సరం వరకు ఎందుకు గొడవలు వస్తాయంటే, పెళ్లి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ముఖ్య ఘట్టం. ఈ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే లైఫ్ మొత్తం అంత బాగుంటుంది. అయితే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా పెళ్లి తర్వాత ఓ సంవత్సరం వరకు ప్రతి ఒక్కరి జీవితం ఇబ్బందిగానే ఉంటుంది. దీనికి కారణాలు చాలానే ఉన్నాయి. అవేంటో తెలుసుకోండి. పెళ్ళయ్యాక ప్రతి ఒక్కరి మొదటి సంవత్సరం కష్టంగానే ఉంటుంది. దీనికి కారణం పెళ్ళాయాక కొత్త జీవితానికి అలవాటు పడడానికి, సర్దుకోవడానికి, కుటుంబంతో కలవడానికి, కమ్యూనికేట్ చేయడానికి ఇలాంటివన్నీ కారణాలే. అయితే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కొన్నిసార్లు మొదటి సంవత్సరం చాలా కష్టంగా మారుతుంది. దానికి కారణాలేంటో తెలుసుకోండి. Life changes. పెళ్ళయ్యాక చాలా మంది కొత్త లైఫ్లో అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. దీనికి కారణం ఇద్దరు కూడా వేర్వేరు కుటుంబాల నుంచి వచ్చి ఉంటారు. వారి డైలీ లైఫ్ రొటీన్ వేరు, బాధ్యతలు వేరు. ఒక్క రొటీన్ నుంచి మరో రొటీన్కి మారడానికి చాలా టైం పడుతుంది. దీనివల్ల మొదట్లో చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కాస్త ఓపిగ్గా ఉండడం మంచిది. ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్. కొత్తగా మ్యారేజ్ చేసుకున్న దంపతులు వారి ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. వారి లైఫ్ మొత్తం మారిపోతుందని, ప్రతి ఒక్కటి వారు అనుకున్నట్లుగానే ఉంటుందని, పార్టనర్ వారి మాట వింటారని ఇలా ప్రతి ఒక్క విషయానికి గురించి వారి మనసులో ఎంతగానో ఊహించుకుంటారు. దీంతో ప్రతిరోజూ వారికో ఛాలెంజ్లా ఉండి ఇబ్బంది పడతారు. కమ్యూనికేషన్ లోపం. అదే విధంగా కొత్తగా పెళ్లైన వారు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడంలో కూడా లోపాలు ఉంటాయి. వారి అంచనాలను స్పష్టంగా తెలియజేయడంలో కష్టాలు ఉంటాయి. దీంతో అపార్థాలు, గొడవలు పెరుగుతాయి. ఇదంతా సర్దుకోవడానికి సంవత్సరమైనా పడుతుంది. కుటుంబ సంప్రదాయాలు. ఇద్దరు కూడా వేర్వేరు కుటుంబాలు, వేర్వేరు సంప్రదాయాలకు చెందిన వ్యక్తులు ఒకే ఇంట్లో ఉండడం వల్ల వారి మధ్య తేడాల కారణంగా గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి ప్రతి ఒక్కటి తెలుసుకోవడానికి సంవత్సరం టైం పడుతుంది. అప్పటివరకు కాస్త ఓపిగ్గా ఉండడం మంచిది. డబ్బు గురించి. ఆర్థిక వ్యవహారాల కారణంగా కాపురంలో కలతలు ఏర్పడే అవకాశం ఉంది. కొత్తగా పెళ్లైన వారికి మరొకరు జీవితంలో వచ్చి చేరతారు. కాబట్టి వారి బాధ్యతల్ని కూడా చూసుకోవాలి. కాబట్టి ఖర్చుల్లో తేడా ఉంటుంది. దీంతో మేనేజ్ చేయలేకపోతారు. గొడవలు పెరిగే అవకాశం ఉంది. సర్దుకుంటే మెల్లిమెల్లిగా సంవత్సరంలోపు అన్నీ చక్కబడతాయి. బాధ్యతలు. పెళ్ళయ్యాక మరొకరితో కలిసి ఉండాల్సి వస్తుంది. అప్పటివరకు మనం అడ్జస్ట్ అయినట్లుగా వచ్చినవారు అడ్జస్ట్ కాకపోవచ్చు. వారు అన్నీ వస్తువులు కావాలనుకుంటారు. అదనపు బాధ్యతలు వస్తాయి. ఇవన్నీ కూడా అదనపు భారంగా అనిపించి గొడవలకి తావిస్తాయి.
ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.